ఈ రాష్ట్ర మంత్రినా నేను చెప్పిన పని కన్నా నీకు అర్జెంట్ పని ఏముందయ్యా?
అది కాదు సార్, స్పెషల్ డ్యూటీపై వచ్చాను కదా, ఎవరెవరు ఏ దందాలు చేస్తున్నారు గమనించాలి కదా సార్. సరే సార్, ఇందుకు మీరు నన్ను రమ్మన్న కారణం?
ఏ ఏసీబీ మాటకు మాటకు సమాధానం చెప్తుంటావా? ఎక్కువ రోజు ఉద్యోగం చేయాలని లేదా?
మీరు చెప్పగానే రావటానికి నేను పియ్యని కాదు, బాధ్యత గల ఈ నగర ఏసీపీనే. ఇందుకు మీరు నన్ను రమ్మన్న కారణం?
ఎందుకయ్యా అంత ఆవేశపడతావా? ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఏమన్నానే? మేము అంటూనే ఉంటామా, మీరు ఇంటూనే ఉండాలా? ఆ విధాతగాడు మా ఫ్యాక్టరీనా ముందు పాత్రతో పేల్చా మాకు తీవ్ర నష్టం కలిగించాడు. నాకు ఇంత ముందే చెప్పినావు కదా, నా సూ నా కూతురే స్వప్న కిడ్నాప్ చేశా హెచ్చరిక అంటూ వాల్ పోస్టులు వేసాడయ్యా. కానా ఇంతవరకు అతనిపై మీరు డిపార్ట్మెంట్ వాళ్ళు కానా, నువ్వు కానా ఎటువంటి ఛార్జ్ తీసుకోలేదు. దీనికి నీ సమాధానం?
నా ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నాను. మరో ఇరవై నాలుగు గంటల్లో ఆ విధాతకాన్ని అరెస్ట్ చేసి కస్టడీలో తీసుకుంటాను.
ఇప్పటికే వారం రోజులయ్యా, మళ్ళా ఇరవై నాలుగు గంటలు అంటున్నావా? అతను వద్ద నువ్వు ఎంత లంచం తీసుకున్నావా?
మంత్రి గారు, పచ్చకామర్లు రోగికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందంట. నేను నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ని. డబ్బు కోసం ఆశపడేది మీరు, ధనదాహంతో ప్రజల మానదాన ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నది మీరు.
ఏం కూసావా? నాకై ఎదురు చెప్తున్నావా? ఈ రాష్ట్ర ఐజీ గారే నా ఎదురుపడి మాట్లాడరు. ఏం చూసుకుంటారా ఈ పొగరా? ఈయనపై ముందనే కదా కాసుల కోసం కాకి బట్టలు వేసుకుని మీ ప్రమోషన్ కావాలంటే మా చుట్టూ తిరుగుతారా? మేమేదైనా అంటే తిరగబడతారా?
ఇలాంటి వాళ్ళ వల్లే మా పౌరు దిగజారిపోయింది. ప్రమోషన్ల కోసం మీ వద్దకు వచ్చి వంగు వంగు సలాం సలాం చేసే పోలీసులు ఉండవచ్చు, కానీ ఈఏసీ ప్రతాప్ నిప్పు నిప్పు లాంటి మనిషే.
మా డిపార్ట్మెంట్ని అవమానిస్తావా? మేము లేకుండా మీరు ఒక్క అడుగు ఒక్క అడుగు బయట పెట్టండి. మీరు బహిరంగ సభ పెట్టాలంటే మేము ఉండాలి, మీరు శంకుస్థాపన చేయాలంటే మేము ఉండాలి, చివరికి మీ ప్రాణాలకి హాని ఉందని దానికి మేము ఉండాలి. అలాంటి మా డిపార్ట్మెంట్ని అవమానిస్తావా? తప్పు మంత్రి గారు, తప్పు చేస్తున్నారు.
ఏసీబీ నిన్ను ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయించుకున్నదా? నీ చేత నీతి వాక్యలు చెప్పించుకోవడం కాదయ్యా. ఇంతగా విధతోనే అరెస్ట్ చేసేది ఎప్పుడా?
తొందర పడకన్నా మంత్రి గారు, ఆ విధాతనే కాదు, ఈ రాష్ట్రంలో మరణ హోమం సృష్టించే ఆ భయంకరని కూడా నామరూపాలంగా చేస్తా. మా ఎంక్వైరీలో మీ ఫార్మా కంపెనీలో తయారైన మందులకి కొన్ని వందల మంది ప్రాణాలు కోల్పోయారు. దానికి మీరు సమాధానం?
చూడు ఏసీబీ, రాజకీయం అంటే నీకు తెలియదు కాదు. ఇదంతా ఎవరా ప్రతిపక్షాలు కావాలి చేసిన కుట్రయ్యా.
ఎవరు కల్తీ మందులు తయారు చేశారు? ఎవరు ప్రజల పేరుతో సత్యాన్ని త్యాగాన్ని గొంతులు పారేశారు? తొందర త్వరలోనే తేలుస్తా.
హలో ప్రతాప్, ఎంతసేపు అయింది తమరు వచ్చి? నువ్వు ఇక్కడ రావడం చాలా ఆశ్చర్యంగా ఉంది.
జస్ట్ ఇప్పుడే స్వప్న, మీ నాన్నగారు ఏదో పని ఉందని రమ్మంటాను ఇలా వచ్చాను. ఎంతైనా మంత్రి గారు కదా.
ఏమ్మా స్వప్న, ఈ ఏసీబీ నీకు ఇంత ముందే తెలుసా?
అవును డాడీ, మేమిద్దరం ఒకే కల్లా చదువుకుంటున్నాము, మంచి ఫ్రెండ్స్.
చూడమ్మా స్వప్న, నువ్వైనా ఈ ప్రతాప్తో చెప్పా, ఆ విధాత అరెస్ట్ చేయమనే నీ ఫ్రెండ్ అంటున్నావు కదా. సరే మీరు మాట్లాడుతూ ఉండండి, నీకు అర్జెంటుగా గుంటూరులో ముఖ్యమంత్రి సమావేశం ఉంది, వెళ్ళొస్తా.
స్వప్న, మీ నాన్నగారితో చెప్పు, ఎవరిని అరెస్ట్ చేయాలో ఎవరిని అరెస్ట్ చేయకూడదో నాకు బాగా తెలుసు. నాకు ఏది న్యాయం అనిపిస్తే అదే చేస్తా. ఆ విధాతని, ఆ భయంకర్ని ఉరికమ్మ ఎక్కిస్తా.
నువ్వు పొరపాటు పడుతున్నావు ప్రతాప్. ఆ విధాత అంటే విక్రమ్ చాలా చాలా మంచివాడు. అతను చేసే ప్రతి పనిలో కూడా మంచితనం ఉంది, నిజాయితీ ఉంది.
స్వప్న, ఒక ఏసీబీ ముందు నేరస్తుల గురించి ఇలా మాట్లాడటం నాకు అస్సలు నచ్చవు.